Rohit Sharma, Virat Kohli టీమిండియాలో ప్రతిష్టమైన ప్లేయర్లుగా పేరున్న వీరిద్దరికీ బీసీసీఐ నుండి తాజాగా షాకింగ్ వార్నింగ్ అందిందట. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ సిరీస్లో వీరి ప్రదర్శనపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన బోర్డు పెద్దలు జట్టు గెలుపే ముఖ్యమని గట్టిగా హెచ్చరించినట్లు సమాచారం. మరి ఈ హెచ్చరికల తర్వాత రోహిత్ కోహ్లీ జోడీ ఏం చేయబోతుంది? ఫ్యాన్స్ వీళ్లపై పెట్టుకున్న ఆశలు నెరవేరుతాయా? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ టూర్లలో Rohit Sharma, virat kohli లాంటి స్టార్ ప్లేయర్లు ఆశించిన స్థాయిలో రాణించలేదు. టీమిండియా వరుస పరాజయాలను ఎదుర్కొంటూ తీవ్ర ఒత్తిడిలో ఉంది. ముఖ్యంగా Rohit Sharma ఆఖరి టెస్టు మ్యాచ్కి జట్టులో కూడా చోటు కోల్పోయాడు. దీంతో బీసీసీఐ వీరి ప్రదర్శనపై కఠినంగా స్పందించింది. బీసీసీఐ పెద్దలు ఈ సమయంలో క్లియర్గా చెప్పిన విషయం ఒక్కటే, జట్టు గెలుపే ప్రధానంగా ఉండాలి. ఎంత పెద్ద ప్లేయర్లు అయినా జట్టు అవసరాలకు మించిన వారు ఎవరు కారు. రోహిత్ కోహ్లీకి వచ్చే ఛాంపియన్స్ ట్రోఫీ చివరి అవకాశమని స్పష్టం చేశారు. అందులోనూ ఫెయిల్ అయితే కఠిన నిర్ణయాలు తప్పవని హెచ్చరించారు. కాగా selection committee chairman Ajit Agarkar కూడా ఈ విషయంపై తీవ్రంగా స్పందించాడు. Rohit Sharma, కోహ్లీ లాంటి సీనియర్ ప్లేయర్ల మీద ఉండే హైప్, బోర్డుపై వస్తున్న తీవ్ర ఒత్తిడిని దృష్టిలో పెట్టుకుని ప్రదర్శన లేకపోతే మరిన్ని మార్పులు చేస్తామని సిగ్నల్ ఇచ్చాడు. కాగా ఆఖరి టెస్టు మ్యాచ్లో Rohit Sharma జట్టు నుండి తొలగించబడిన తర్వాత బాలీవుడ్ సెలబ్రిటీల నుండి రోహిత్ శర్మకు మద్దతుగా సోషల్ మీడియాలో పోస్టులు రావడం ప్రారంభమైంది. విద్యా బాలన్, ఫర్హాన్ అఖ్తర్ వంటి ప్రముఖులు చేసిన పోస్టులు బీసీసీఐపై ఒత్తిడిని పెంచినట్లు సమాచారం. ఈ విషయంలోనూ బోర్డు పెద్దలు తీవ్ర అసహనం వ్యక్తం చేశారట. ఇదే సమయంలో నెటిజన్లు కూడా రోహిత్ కోహ్లీ జోడీపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఇటు పర్ఫార్మెన్స్ సరిగ్గా లేకపోవడం, జట్టు ఓటములు, అటు సోషల్ మీడియాలో జరుగుతున్న రచ్చ, మొత్తానికి వీరి టైం బాగోలేదని అంటున్నారు. అయినప్పటికీ ఛాంపియన్స్ ట్రోఫీలోనైనా వీళ్ళిద్దరూ రాణించి టీమిండియాను విజేతగా నిలపాలని కోరుకుంటున్నారు. కాగా ఛాంపియన్స్ ట్రోఫీ టీమిండియాకు కీలకంగా మారనుంది. ఫ్యాన్స్ ఆశలన్నీ ఇప్పుడు Rohit Sharma, కోహ్లీ ప్రదర్శన మీదే ఉన్నాయి. వీరి ఆట తీరుతోనే జట్టు గెలుపు మార్గంలో వెళ్తుందా లేదా అనేది చూడాలి. ఇక బీసీసీఐ హెచ్చరికల తర్వాత రోహిత్ కోహ్లీ జోడీ ఏ విధంగా రియాక్ట్ అవుతుందో వేచి చూడాలి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలు ఏంటి? రోహిత్ కోహ్లీ మళ్ళీ ఫామ్లోకి వచ్చి టీమిండియాను గెలిపిస్తారా? మీ కామెంట్స్ షేర్ చేయండి. ఇలాంటి క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.